Welcome to CTV Telugu. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో వావిలాల వెంకట రమేష్, సరళాదేవి మనవడు తీర్థం నిర్వన్ సాయి యుఎస్ఏలో కుమాన్ ఇన్స్టిట్యూట్ 6th class స్టడీస్లో 11వ ర్యాంకు సాధించడం గర్వకారణంగా మారింది. Maths pen thallium national champion, maths బౌల్లో స్టేట్ అండ్ నేషనల్ స్థాయిలో సెల్లింగ్ కాంపిటీషన్లో స్కూల్ ఫస్ట్ రావడం ప్రశంసనీయమైంది. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణన్ నిర్వన్ స్థాయిని అభినందించారు. ఈ సందర్భంగా తీర్థం తల్లిదండ్రులు డాక్టర్ తీర్థం మునికృష్ణ, డాక్టర్ ఇందిరా దీప్తిని కూడా సన్మానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నిర్వన్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
మన తణుకుపట్నానికి చెందినటువంటి వావిలాల రమేష్ గారు, సరళాదేవి గారి మనవడు నిర్వాణ్ అమెరికాలో కుమాన్ స్టడీస్లో అమెరికా వ్యాప్తంగా 11th rank సాధించినందుకు బాబుకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కుమాన్ అనేది మనకి పిల్లలందరికీ కూడా నాలెడ్జ్ పెరగడానికి, యాప్టిట్యూడ్ స్కిల్స్ పెరగడానికి ఈరోజు అది ప్రత్యేకమైనటువంటి కోర్సు. ఆ కోర్సులో ఈ అబ్బాయి 11th rank సాధించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నిర్వాణ్ మదర్ దీప్తికి, అదేవిధంగా సరళాదేవి గారికి, రమేష్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, వారి నాన్నగారు మునికృష్ణ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తారు. నిర్వాణ్ భవిష్యత్తులో మన తెలుగువారి ముద్రని అమెరికాలో మరింత బలంగా వేసే విధంగా, ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా భగవంతుడు మరింత ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Where you stay in US? US. Indiana. Okay, good.